రాష్ట్రస్థాయి ప్రతిభ అవార్డులకు తమ కళాశాలకు చెందిన ఐదుగురు విద్యార్థులు ఎంపికవ్వడం, అందులోనూ వీరంతా ఒకే విద్యాసంవత్సరానికి చెందినవారవ్వడం తనకెంతో ఆనందంగా ఉందని శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని సూర్యతేజ జూనియర్ కళాశాల correspondent daneti padmaji పేర్కొన్నారు. కళాశాలలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలు వివరాలను ఆమె వెల్లడించారు. రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు విద్యా సంవత్సరాల్లో కూడా వరుసగా తమ కళాశాల విద్యార్థులకు ప్రతిభా అవార్డులు వచ్చినట్లు గుర్తుచేశారు. మారుమూల గ్రామీణ ప్రాంత నిరుపేద కుటుంబాలకు చెందిన విద్యార్థులు ఎంతో పట్టుదలతో చదివి ఈ ఘనతను సాధించినట్లు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పాస్ అయిన విద్యార్థులకు pratibha awards అని అనేది డిసైడ్ చేసి ఏంటంటే జాబితా విడుదల చేయటం అనేది జరిగింది. అందులో భాగంగా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో చూసినట్లుగా అయితే నెంబర్ వన్ పొజిషన్లో గొట్టాపు ప్రియాంక, మా suryateja junior college స్టూడెంటే, zero one zero three four code number, BiPC English మీడియంలో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు తను సాధించింది. తనేంటంటే డిస్ట్రిక్ట్లో ఫస్ట్ నెంబర్లో ఉంది. అలాగే కొండగొర్రి పద్మజ, ఈ పాప కూడా suryateja junior college స్టూడెంటే. ఈ పాప కూడా బైపీసీ ఇంగ్లీష్ మీడియంలో nine hundred seventy eight marks సాధించడం అనేది జరిగింది. అలాగే సీరియల్ నెంబర్ ట్వెల్వ్లో కోనారి లక్ష్మీప్రియ, ఈ పాప కూడా suryateja junior college స్టూడెంటే. ఈ పాప హెచ్ఈసిలో తొమ్మిది వందల డెబ్భై ఐదు మార్కులు సాధించింది. అలాగే కోతి Yugandhar zero one zero three five కో అంటే సీరియల్ నెంబర్ ఫోర్టీన్లో ఈ బాబు కూడా హెచ్ఈసిలో తొమ్మిది వందల పదకొండు మార్కులు సాధించాడు. అలాగే నగిరి హన్సిక, ఈ పాప ఎంపీసీ గ్రూపుకు సంబంధించి తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో suryateja జూనియర్ కాలేజీకి సంబంధించిన పాప. ఈ పాప కూడా ఏంటంటే సీరియల్ నెంబర్ ట్వంటీ త్రీలో ఉంది. వీళ్ళందరూ కూడా ఐదుగురు విద్యార్థులకి రాష్ట్ర స్థాయి ప్రతిభ అవార్డుకి ఎంపిక అవటం అనేది జరిగింది. అదేవిధంగా గతంలో కూడా రెండు వేల పదిహేనులో డట్టి పద్మ అనే పాప, అలాగే రెండు వేల పదహారులో సవర్ జగన్నాథం, రెండు వేల పదిహేడులో సవర్ రవికుమార్, డట్టి పద్మజ, అలాగే సవర జగన్నాథం, అలాగే సవర్ రవికుమార్. ఈ ముగ్గురికి కూడా ఏంటంటే గతంలో వరుసగా మూడు సార్లు pratibha award అనేది మన సూర్యతేజ కాలేజ్కి వచ్చింది. ఈరోజు సూర్యతేజ జూనియర్ కాలేజ్కి ఒకే అకాడమిక్ ఇయర్లో ఐదుగురు విద్యార్థులకి ఈ pratibha award రావటం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే మా విద్యార్థులకి ఇంత చక్కగా బోధించినటువంటి మా ఫ్యాకల్టీ మెంబర్స్కి అందరికీ కూడా ఏంటంటే నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే విద్యార్థులు చాలా చక్కగా కష్టపడి వాళ్ళ ప్రతిభని వాళ్ళు చాటి చెప్పుకున్నారు. అలాగే ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ కూడా, తల్లిదండ్రులు చక్కగా ప్రోత్సహించి మాకు సహకరించారు. ఈ కాలేజ్లో pratibha award లాంటివి ఏంటంటే వరుసగా రావటం అని అనేది ఒక ఎత్తు అయితే, ఈ ఏడాది pratibha అవార్డులో ఐదుగురు విద్యార్థులకి ఒకే అకాడమిక్ ఇయర్లో నాలుగు గ్రూపుల నుంచి ఎంపిక అవ్వటం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ మేము మా పిల్లల కోసం అహర్నిశలు శ్రమిస్తుంటాము. అలాగే నాకైతే ఇంకొక పని అనేది ఉండదు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏంటంటే నా విద్యార్థుల కోసమే నేను కష్టపడుతుంటాను, కృషి చేస్తుంటాను. అలాగే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఇంత చక్కటి మార్క్స్ అని అనేది రావటం చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ ఏ కార్పొరేట్ కాలేజీల్లో చదివిన విద్యార్థులు కారు, ఒక సామాన్యమైన ప్రైవేట్ కాలేజీలో ఇంత చక్కటి మార్క్స్ తెచ్చుకున్న మా ప్ర విద్యార్థులందరికీ కూడా ఏంటంటే శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మేము విద్యార్థులకి ప్రోత్సహించడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నం అనేది చేస్తుంటాము. అంటే వాళ్ళు తెచ్చిన మార్క్స్ అన్నీ కూడా ఏంటంటే ప్రతి గ్రామాల్లో ఫ్లెక్సీలు కట్టడం కానీ, అలాగే ఏంటంటే వాళ్ళకి పాంప్లెట్స్లో వాళ్ళ పేర్లు కానీ ఇవన్నీ కూడా విత్ హాల్ టికెట్ నెంబర్తో పబ్లిష్ చేయటము, వాళ్ళకి ఏంటంటే ఒక విధమైన ప్రోత్సహించే విధానంలో ఒక భాగంగా వాళ్ళు భావించి ఏంటంటే చక్కటి మార్క్స్ ఇంకా తెచ్చుకొని నెక్స్ట్ ఇంకా మంచి మంచి విజయాలు సాధించాలని, ఇంకా మంచి మంచి ర్యాంక్స్ తెచ్చుకోవాలని, చక్కటి మార్క్స్ తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. మా పాప సూర్యతేజ కాలేజీలో first year intermediate, second year intermediate complete అయ్యింది. ఫస్ట్ ఇయర్లో టాప్ మార్క్స్లో వచ్చింది, సెకండ్ ఇయర్లో టాప్ మార్క్స్ వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి pratibha award గెలుచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ అవార్డు రావడానికి మెయిన్ ముఖ్య కారణం ఏమిటంటే ఈ కాలేజ్ తాలూకా మెయిన్ డిసిప్లిన్స్ అండి. చాలా క్రమశిక్షణ, చదువుపై చాలా ఫోకస్ చేస్తూ పిల్లల్ని చాలా కేరింగ్ చేస్తూ మేడం గారు మెయిన్ ఈ కాలేజ్ ఎంత పేరు రావడానికి కారణం సూర్యతేజ కాలేజ్కి మేడం గారు మెయిన్ అండి. మేడం గారి వల్ల ఈ ఈరోజు ఈ అవార్డు అందుకున్నాము. చాలా ధన్యవాదాలు సార్.
నేనైతే suryateja జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను. ఇప్పుడైతే ఆ, pratibha award గెలుచుకున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంతటి ఈ అవార్డు నేనైతే గెలుచుకోవడానికి, నేనే కాదు, మా కాలేజ్లో ఫైవ్ మెంబర్స్ గెలుచుకోవడానికి మెయిన్ కారణం ఎవరంటే మా principal madam. Principal madam discipline అంత, మెయింటెనెన్స్ అంత బాగుంటుంది. అందుకనే మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామని చెప్పుకోగలుగుతాను.